ప్రభు బలను అందుకునే పరిచారకులు కూడా ఒకసారి ఆలోచించుకోండి.
ప్రభు బలను అందుకునే పరిచారకులు కూడా ఒకసారి ఆలోచించుకోండి.
ప్రభు బలను పరిశుద్ధులకు అందించే పరిచారకులారా, మీ ప్రవర్తనను ఒక్కసారి పరిశీలించుకోండి.
ప్రభు బలను అందించే పరిచారకులారా, ప్రవర్తనను ఒకసారి పరిశీలించుకోండి.
దేవుని ఎదుట యోగ్య ప్రవర్తన గలవారై ఉన్నారో లేరో మిమ్మల్ని మీరే విమర్శించుకోండి.
దేవుని ఎదుట యోగ్య ప్రవర్తన గలవారై ఉన్నారో లేరో మిమ్మల్ని మీరే విమర్శించుకోండి.
మనల్ని మనమే విమర్శించుకున్న ఎడల తీర్పు పొందకపోదుము.
మనల్ని మనమే విమర్శించుకున్న ఎడల తీర్పు పొందకపోదుము.
మనల్ని మనమే విమర్శించుకుందాం.
మనల్ని మనమే విమర్శించుకుందాం.
ఎదుటోళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళు ఎలా ఉన్నారు, వీళ్ళు ఎలా ఉన్నారు అనేది వాళ్ళ వైపు వీళ్ళ వైపు కాదు. ఫస్ట్ నీ వైపు నువ్వు చూసుకో.
నీ వైపు నువ్వు చూసుకో.
నీ లోపాలేంటి, నీ పాపాలేంటి, నీ పొరపాట్లేంటి, నీ బలహీనతలేంటి అనేది పరిశీలించుకో.
నీ లోపాలేంటి, నీ పాపాలేంటి, నీ పొరపాట్లేంటి, నీ బలహీనతలు ఏంటి అనేది పరిశీలించుకో.
క్షమాపణ కోరుకో.
క్షమాపణ కోరు.
ప్రేమ సాగరా, ప్రేమ సాగరా, ఈ ధర మరణ ఎడారిలోన దారి తప్పితిన్, నీ మధుర స్వరము వినబడి నీ దరికి చేరితిన్, దరికి చేరితిన్. ప్రార్థనలో ఉందాం,
ప్రార్థనలో ఉందాం.
కడిగేసుకుందాం, కడిగేసుకుందాం, తెల్లని వస్త్రం వలె తెలుపు చేసుకుందాం.
కడిగేసుకుందాం.